అందరికీ నమస్కారం. నేను మీ నాగమణి. ఈరోజు మీకు అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఒక పండు గురించి తెలియజేస్తాను. అది ఆ కాయ పేరు ఏమంటే bankeerkaayలు అంటారు. ఈ బంకీరకాయలని లాసోరా లేదా నక్కెరకాయలు అని కూడా పిలుస్తారనమాట. ఇంకా గ్రామాల్లో చాలా రకాలుగా పిలుస్తారు. కానీ దీని గురించి చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇది ప్రకృతి మొక్క. యాక్చువల్గా ఇది రోడ్ల సైడ్ కూడా ఎక్కడన్నా గ్రామాల్లో కానీ పొలాల దగ్గర ఉంటుందన్నమాట ఈ చెట్టు. ఇవి బంక బంక ఉంటాయి తింటే, కానీ ఎందుకు ఈ బంక తినాలనుకుంటారు, కానీ ఈ పండు యొక్క ఉపయోగాలు తెలిస్తే మీరు దీన్ని వదలరు. సో దీని గురించి కొన్ని ఉపయోగాలు మీకు తెలియజేస్తాను అనమాట. ఈ బంకీరకాయల వల్ల ఏమవుతుందంటే దీంట్లో ఫైబర్ ఎక్కువగా ఉండటం వలన కూడా ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. అంతేకాక మలబద్ధకాన్ని కూడా ఇది నివారిస్తుంది. ఇందులో విటమిన్ సి అధికంగా ఉండడం వలన కూడా ఇది రోగ నిరోధక శక్తిని పెంచడంలో చాలా ఉపయోగపడుతుంది అనమాట. అంతేకాదు ఈ బంకీరకాయల్లో calcium, magnesium, phosphorus, zinc, manganese వంటి ఖనిజాలు కల ఎముకల నిర్మాణానికి మనకి ఎలా ఉపయోగపడతాయో అంత బలమైనవన్నీ కూడా ఈ బంకీరకాయలలో మనకి లభిస్తాయి అన్నమాట. అంతేకాకుండా దీని నుంచి ఇంకా కొన్ని ఉపయోగాలు ఉన్నాయి. మన చర్మానికి వచ్చే కురుపులు కానీ, దురద కానీ, ఇంకా అంతేకాకుండా ఏమన్నా పుండ్లు కానీ ఉన్నా కూడా ఈ కాయల రసము లేదంటే ఆకుల పేస్ట్ కూడా దీనికి మనము అంటించినామంటే అవి మనకు తగ్గే అవకాశం కూడా ఉందన్నమాట. సో ఈ రకంగా బంకీరకాయల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. అంతేకాకుండా స్త్రీలలో వచ్చే ఋతుక్రమ సమస్యలకు కూడా దీన్ని బెరడు ద్వారా చేసిన కషాయం కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇన్ని రకాలు ఉన్న ఈ బంకీరకాయలని ఎవరైనా ఎక్కడైనా కనపడినా కూడా వదలొద్దండి. చూడండి, అలా ప్రెస్ చేస్తే మనకి ఆ bankeerkaaya అనేది బయటకు వస్తుంది. చూడండి, మనము తోలు తినము, ఆ పండుని తిని విత్తనాన్ని కూడా మనము ఉంచేస్తామన్నమాట. సో ఇది ఫస్ట్ బంకగానే ఉంటుంది, కానీ చాలా స్వీట్గా కూడా ఉంటుంది. అది తిన్న తర్వాత నోట్లో పుండ్లు కురుపులు ఉన్నా కూడా ఇది తగ్గిస్తుంది అన్నమాట. సో ఈ విధంగా ఇన్ని రకాల ఉపయోగం ఉన్న బంకీరకాయలు మీకు ఎక్కడైనా దొరికినా కూడా వదలొద్దండి, దయచేసి తినండి.